భారతదేశంలో లెక్కల ప్రకారము ముప్పై ఆరు వేల మందిరాలని ముసల్మాన్లు వాళ్ళ రాజ్య పరిపాలన పగలగొట్టడం జరిగింది, వాటిని ధ్వంసం చేయడం జరిగింది, మసీదులు కట్టడం జరిగింది. ఇటువంటి దాంట్లో అతి ముఖ్యమైనటువంటిది అయోధ్య రామ మందిరం పూర్తి అయిపోయింది. తర్వాత అది కాశీ విశ్వనాథుడి యొక్క మందిరం, దాన్ని కాశి జ్ఞాన వ్యాపి మసీద్ అని పిలుస్తారు. మసీద్ ఎలా అవుతుందండి? అది ఖచ్చితంగా మందిరమే. దాని గురించి మనము ఖచ్చితంగా ఆలోచించాల. పదహారు వందల అరవై తొమ్మిది ఔరంగజేబు సైన్యాన్ని పంపించి అక్కడ ధ్వంసం చేసి దానిపైన మసీదుని కట్టి కట్టించడం జరిగింది. మాసిర్ ఏ ఆలంగిరి అనే పుస్తకంలో ఎవరు సాఖీ ముస్తాక్ ఖాన్ అనే ఆయన రాయడం జరిగింది. ఆయన చరిత్రకారుడు అనమాట. ఇటువంటి విషయం. తర్వాత ఆ దానికి యొక్క రూపురేఖలు చూస్తే వెనకాల గోడ అంతా ఖచ్చితంగా మనకు కనబడుతుంది. హిందూ శైలిలో ఉండేటువంటి ముందు మసీదు, వెనకాలంతా కూడా హిందూ గుడి పగలగొట్టినటువంటి విషయం కనబడుతుంది. తర్వాత ఏం జరుగుతుందంటే ఒక నందీశ్వరుడు దాన్ని చూస్తూ ఉంటాడు, ఏది మసీదుని చూస్తూ ఉంటాడు.